రాజకీయ నాయకులలో బుద్ధిమంతులు ఎవ్వరు లేరు, చెప్తా వినండి. రా అంటే రాక్షసుడు, జా అంటే జలేంద్రుడు, కీ అంటే కీచకుడు, యా అంటే యమధర్మరాజు.
ఇటు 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 ఇటు
రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని, అలా యమకింకరుడు, కు అంటే కుబేరుడు, డు అంటే డూడు బసవన్న. 8 మంది కలిస్తే ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. Any doubt? ఇక నాతో ఎవడు పెట్టుకుంటాడో పెట్టుకోమను.
ఎవరు పెట్టుకుంటారు?
గుద్దుకోకని బండబెడతా, దొడ్డున్నాడని దండం పెట్ట, బక్కగున్నాడని ఇరగబడి కొట్ట, ధనికుడని కాళ్ళు మొక్క, అందరినీ నా చెప్పు కింద దొక్కుతా. చెప్పు కింద. వీడి వయసు 64, బరువు 42. కొడితే మళ్ళీ ఒక క్వింటల్ పడుతుంది. తల్లి పిల్లనేది శరీరంలోని బరువు అంతా గుప్పిట్లా తీసుకొని గుద్దితే క్వింటల్ పడుతుంది.
కుర్చీ మర తాత తాత కుర్చీ డైలాగ్ సరే.
ఎవరైనా ఇలాంటి అభిమానులను గెలికిళ్ళనుకో, కుర్చీ మడత పెట్టి ఇంటికి వచ్చి కొడతా. Kuchi thatha Kala Pasha YouTube open చేయి, నెట్ ఓపెన్ చేసి యూట్యూబ్లో కాలా పాషా అని కొట్టు, ఈ చెహరా కనపడుతుంది.
స్మైల్ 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 తాత నవ్వు తాత ఒకసారి నవ్వు నువ్వు ఫస్ట్.
4 కోట్ల మంది. బాయ్. మీ అభిమానానికి దండం అండి.
1000 కోట్ల నవ్వు అది మాత్రం.